Srikrishna లీలలు. ద్వాపరయుగంలో విష్ణుమూర్తి శ్రీకృష్ణుడిగా భూమి మీద అవతరించాడు. దుష్టులను శిక్షించి ధర్మాన్ని రక్షించటం కోసమే అవతారం ఎత్తాడు ఆయన. ఆ కాలంలో మధురా నగరం యాదవరాజులకు రాజధానిగా ఉండేది. యాదవరాజుల్లో శూరసేనుడు ప్రసిద్ధుడు. ఆయన కుమారుడే మహాత్ముడైన వసుదేవుడు. మధురని ఉగ్రసేనుడు పరిపాలిస్తున్నాడు. ఆయన కుమారుడు కంసుడు. అతడు దుష్టుడు, రాక్షస ప్రవృత్తున్నవాడు. విష్ణుమూర్తి అంటే గిట్టదు అతనికి. దుర్మార్గులతో అతని స్నేహము. కంసుడు తన తండ్రి ఉగ్రసేనుణ్ణి చెరలో పెట్టి తానే రాజై క్రూరంగా పరిపాలన సాగిస్తూ వచ్చాడు. కంసుడి పినతండ్రి కుమార్తె దేవకి. ఆమె పుణ్యాత్మురాలు. వసుదేవుడు దేవకిని పెళ్లాడాడు. దేవకిని తొలిసారిగా అత్తవారింటికి పంపేటప్పుడు అన్న కంసుడు వెంట వెళ్ళాడు. చక్కగా అలంకరించిన రథంపై చెల్లెల్ని బావగారిని కూర్చోబెట్టుకొని తానే రథం నడిపాడు. చెల్లెల్ని అత్తవారింటికి తీసుకొని వెడుతున్నాను కదా అని కంసుడు ఎంతో సంతోషించాడు. కానీ అప్పుడొక చిత్రం జరిగింది. ఓయి కంస, మురిసిపోకు. ఈ దేవకి కడుపున పుట్టే 8వ బిడ్డ వల్ల నీకు ప్రాణగండం ఉన్నది సుమా. ఆ బిడ్డ చేతుల్లో నీకు చావు తప్పదు అనే మాటలు వినిపించాయి. ఆ మాట విని కంసుడు అదిరిపడ్డాడు. చుట్టూ కలయి చూశాడు. ఎవరూ కనిపించలేదు. అవి ఆకాశవాణి పలికిన పలుకులని గ్రహించాడు. ఎక్కడలేని భయం, కోపం అతన్ని ఆవహించాయి. వెంటనే రథమాపి కిందకి దూకాడు. చెల్లెలు దేవకిని సిగపట్టుకొని రథం మీద నుంచి కిందకి లాగాడు. మొల్లో ఉన్న కత్తి తీశాడు. ఓసి, నీవు నాకు చెల్లెలివి కాదు, నా ప్రాణం తీయడానికి పుట్టిన రాక్షసివి అంటూ దేవకిని చంపబోయాడు. అప్పుడు దేవకి భర్త వసుదేవుడు తటాలను అడ్డుపడి, బావా, ఈమె నీ చెల్లెలు, పైగా కొత్త పెళ్లి కూతురు, ఈమెను చంపటం న్యాయం కాదు. ఈ దేవకికి పుట్టే బిడ్డలందరినీ ఎప్పటికప్పుడు తెచ్చి నీకు అప్పగిస్తాను, ఇక నీకు భయం ఎందుకు అని మాట ఇచ్చాడు. దేవకిని చంపవద్దని కాళ్ళవేళ్ళ పడి బతిమాలాడు. అది విని కంసుడు శాంతించాడు. దేవకిని చంపకుండా విడిచిపెట్టాడు. కొంతకాలానికి దేవకికి ఒక కొడుకు పుట్టాడు. ఆడిన మాట తప్పకుండా వసుదేవుడు ఆ బిడ్డను తీసుకొని పోయి కంసుడికి అప్పగించాడు. వసుదేవుడి సత్యసంధతకు మెచ్చుకొని కంసుడు ఆ బిడ్డను మళ్ళీ వసుదేవుడికి ఇచ్చివేశాడు. ఇలా ఉండగా ఒకరోజు నారద మహర్షి కంసుడి దగ్గరికి వచ్చి, వసుదేవుడు రేపల్లెలో ఉండే యాదవులు దైవాంశ సంభూతులని, దేవకీ గర్భాన శ్రీ మహావిష్ణువు జన్మించనున్నాడని, నిన్ను సంహరించనున్నాడని చెప్పాడు. అది వినగానే కంసుడికి మళ్ళీ కోపం చెలరేగింది. దేవకికి పుట్టిన మొదటి బిడ్డను చంపేశాడు. దేవకీ వసుదేవుల కాళ్లకు చేతులకు సంకెళ్ళు వేసి చెరసాలలో ఉంచాడు. కారాగృహం చుట్టూ భటులను కాపలా పెట్టాడు.
చెరసాలలో ఉన్న దేవకీ వసుదేవులకు అక్కడే ఏటేటా సంతానం కలిగింది. ఆ బిడ్డలందరినీ కంసుడు నిర్దాక్షిణ్యంగా సంహరిస్తూ వచ్చాడు. ఆ విధంగా దేవకి బిడ్డల ఆరుగురిని కంసుడు పొట్టన పెట్టుకున్నాడు. ఏడవసారి దేవకి గర్భం ధరించింది. భగవంతుడి సంకల్పం వల్ల ఆదిశేషుడు ఆమె గర్భంలో ప్రవేశించాడు. అయితే భగవంతుడి ఆదేశానుసారం యోగమాయ దేవకి గర్భంలో ఉన్న ఆదిశేషుని తేజస్సును ఆకర్షించి దాన్ని నందగోకులంలో ఉన్న రోహిణి గర్భంలో ప్రవేశపెట్టింది. రోహిణి వసుదేవుడి రెండో భార్య. దుర్మార్గుడైన కంసుడికి భయపడి రోహిణి ఇంకా చాలామంది యాదవులు రేపల్లెలో ఉంటున్నారు. యోగమాయ చేసిన పని వల్ల ఇక్కడ మధురలో దేవకికి గర్భస్రావమైంది. అక్కడ రేపల్లెలో రోహిణికి నెలలు నిండి కుమారుడు పుట్టాడు. అతనే ఆదిశేషుడి అవతారమైన బలరాముడు, శ్రీకృష్ణుడికి అన్న. శ్రీకృష్ణ జననం తర్వాత కొంతకాలానికి దేవకి ఎనిమిదవసారి గర్భవతి అయింది. ఆ సంగతి కంసుడు తెలుసుకొని ఇప్పుడు పుట్టబోయే బిడ్డ వల్లనే తనకు మృత్యువు కనుక చెరసాల్లో మరింత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశాడు. బిడ్డ పుట్టగానే తనకు తెలియజేయమని భట్లను ఆజ్ఞాపించాడు. దేవకికి నెలలు నిండాయి. శ్రావణ మాసంలో బహుళాష్టమి రోహిణీ నక్షత్రయుక్త వృషభ లగ్నంలో దేవకి శ్రీకృష్ణుని కంది. అది అర్ధరాత్రి. విష్ణుమూర్తి దేవకి గర్భాన శ్రీకృష్ణుడిగా అవతరించగానే దేవదుందుభులు మ్రోగాయి. పూలవాన కురిసింది. కృష్ణుడు నాలుగు చేతులతో శంఖ చక్రాది ఆయుధాలతో సకల శుభలక్షణాలతో అవతరించాడు. దివ్య తేజస్సు వెదజల్లుతూ శిశువు రూపంలో ఉన్న భగవంతుణ్ణి చూసి దేవకీ వసుదేవులు చేతులెత్తి మొక్కారు. అప్పుడు భగవానుడు ఆ పసిబిడ్డ రూపంలో వారితో మాట్లాడాడు. కంసుడు నన్ను చంపివేస్తాడని మీరు భయపడకండి అని పలుకుతూ చేయవలసిన పని గురించి చెప్పి మళ్ళీ మామూలు బిడ్డగా మారిపోయాడు. భగవంతుడి మహిమ వలన వసుదేవుడికి సంకెళ్ళు విడిపోయాయి. చెరసాల వాకిళ్ళు వాటంతట అవే తెరుచుకున్నాయి. కావలి వాళ్ళు ఒళ్ళు తెలియకుండా పడున్నారు. అప్పుడు వసుదేవుడు కృష్ణుణ్ణి బుట్టలో పరుండబెట్టి నెత్తిన పెట్టుకొని బయలుదేరాడు. కుండపోతగా వర్షం కురుస్తుంది. ఆదిశేషుడు పడగలు విప్పి గొడుగు పట్టాడు. యమునా నది రెండు పాయలుగా చీలి వసుదేవుడికి దారి ఇచ్చింది. ఆయన యమునా నదిని దాటి రేపల్లె చేరుకున్నాడు. అక్కడ నందుడి భార్య యశోద ఆడబిడ్డను ప్రసవించింది. వసుదేవుడు కృష్ణుణ్ణి యశోద పక్కన పరుండపెట్టి ఆమె పక్కన ఉన్న ఆడపిల్లను తీసుకొని మళ్ళీ నదిని దాటి మధురానగరం చేరుకొని చెరసాలలో ప్రవేశించాడు. మళ్ళీ చెరసాల తలుపులు మూసుకున్నాయి. వసుదేవుడి వేళ్లకు చేతులకు సంకెళ్ళు తగులుకున్నాయి.
ఈ సంగతి ఇక్కడ మధురలో కానీ అక్కడ రేపల్లెలో కానీ ఎవ్వరికీ తెలియదు. ఇక్కడ కారాగృహంలో ఆడపిల్ల ఏడుపు విని కావలి వాళ్ళు నిద్రలేచారు. పరుగు పరుగున వెళ్ళి దేవకి కన్నదని కంసుడికి చెప్పారు. కంసుడు వెంటనే చెరసాలకు వచ్చాడు. అన్నా, పుట్టింది ఆడపిల్ల, నీకు ఏ అపాయం ఉండదు అని దేవకి బతిమాలుతున్నా కంసుడు వినకుండా ఆ బిడ్డను చంపడానికి పూనుకున్నాడు. అయితే భగవంతుడి మాయ అయిన ఆ శిశువు కంసుడికి అందకుండా ఆకాశంలో ఎగిసి, ఓరి కంస, నన్ను చంపటం నీ తరం కాదు, నిన్ను చంపేవాడు పుట్టి పెరుగుతున్నాడు అని పలికి అంతర్ధానమైంది. మూర్ఖుడైన కంసుడు నవ్వుకున్నాడు. ఆనాడు ఆకాశవాణి పలుకులు అబద్ధమనుకుని దేవకీ వసుదేవులకు సంకెళ్ళు తీయించి వారిని విడిచిపెట్టాడు. అక్కడ రేపల్లెలో యాదవుల నాయకుడైన నందుడు, అతని భార్య యశోద పిల్లలు లేని వారు కావడం వల్ల చాలా కాలానికి కొడుకు పుట్టినందుకు ఎంతో సంతోషించారు. ఆనాడు రేపల్లెలో పెద్ద ఉత్సవం జరిపించాడు నందుడు. అదే గోకులాష్టమిగా, ఉట్ల పండుగగా లోకంలో ప్రసిద్ధికెక్కింది. రోహిణీ కుమారుడికి బలరాముడని, యశోద కుమారుడికి కృష్ణుడని పేర్లు పెట్టారు. యాదవుల పురోహితుడు గర్గాచార్యుడు బలరామకృష్ణులు శుక్లపక్ష చంద్రకళల్లాగా దినదిన ప్రవర్ధమానమవుతూ వచ్చారు. ఇక్కడ మధురలో కంసుడికి మనశ్శాంతి లేకుండా పోయింది. నిన్ను చంపేవాడు పుట్టి పెరుగుతున్నాడు అని యోగమాయ అన్న మాటలు అతని జ్ఞాపకం వచ్చి మనస్సును కలవరపరుస్తున్నాయి. రేపల్లె మొదలైన పల్లెలకు వెళ్ళి అక్కడ ప్రతి పురిటిల్లు గాలించి కనిపించిన పసిబాలను వధించవలసిందిగా మాయావులు తన అనుచరులు అయిన రాక్షసుల్ని పంపాడు.